అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మంచి మంచి వీడియోలు, మంచి మంచి వీడియోలు పెడుతున్నాను. అవి మీరు చూసుకొని పెట్టుకుంటారని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు నేను పెడతానంటే మొన్న ఒక రోజు పెట్టాను. అది నల్లగా జుట్టు తెల్లగున్న జుట్టుని ఎంత నల్లగా చేసిందో తెలియదంట, అంత బాగుందంట కామెంట్ పెట్టి. అంతలా
నేను పెద్దమ్మ తలకి రాసి చూపించానండి ఆ రోజు. పెద్దమ్మ తలకి తెల్ల జుట్టుకి రాసి చూస్తే ఎంత నల్లగా అయిపోయిందో లైవ్లో రాసి చూపించాను. అది చేసుకున్నారంట, కామెంట్స్ కూడా పెట్టారు, చాలా సంతోషం అనిపించింది.
పెట్టారు. అది అలాగే అవుతాయి అన్నమాట. ఇవి కూడాను మీరు చూసుకుని రాసుకున్నారు. కానీ అన్నీ అందరికి పడవమ్మా, అన్నీ అందరికీ పడవు. నాకు పడింది నీకు పడదు, నీకు పడింది నాకు పడదు. అందుకనే నేను ఎక్కువ పెడుతున్నాను. మీకు ఏది పడుతుందంటే అది అనమాట. జుట్టు రాలకోకుండా, జుట్టు మందంగా ఉండాలా, జుట్టు బారుగా ఉండాలా, జుట్టు లావుగా ఉండాలా, అన్నిటికి తల నెత్తి మీద ఎంట్రుకలు రాలకోకుండా ఉండడానికి అందుకు పెడుతున్నాను అనమాట. ఇవి ఏ పెద్ద మీ నూనెలే పెడుతున్నా అది ఇది అని కాదు, అది మీ మంచికి పెడతాను నేను. అది ఆలోచించుకొని మీరు చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇలాంటి ఇనప కళాయి ఒకటి తెచ్చి పెట్టుకోండి అమ్మా. తలకి ఎప్పుడైనా సరే ఇనప కళాయి అవసరం. ఇనప కళాయితోనే మంచి బాగా బెనిఫిట్ మనకు అవుద్ది అనమాట. నేను చెప్పేది అది. అందుకని ఇలాంటిది ఒక ఇనప కొద్దిగా మందం పెట్టేసుకోండి ఇలాంటిది. ఆ తర్వాత ఇవి టీ పొడి నీళ్ళు బాగా మరగబెట్టుకొని ఈ గిన్నెలో పోసుకొని తెచ్చుకున్నా. ఈ నీళ్ళుగో చూడండి ఒకసారి. మనము ఈ నీళ్ళు ఇందులో పోద్దాం.
2 స్పూన్లు టీ పొడి అండి. ఏ టీ పొడి అయినా పర్వాలేదు,
ఏదైనా పర్వాలేదు.
బాగా మరిగించండి. మరిగిస్తే మనకు టీ డికాషన్ ఎలా దిగుద్ది అంతవరకు మరిగించండి, రిజల్ట్ బాగా వస్తుంది అనమాట.
చూడండి అమ్మా, కాఫీ పొడి మంచిది ఇది. అయినా మీరు ఏది ఉంటే అది వేయండి, మీ దగ్గర పర్వాలేదు.
1 స్పూన్ కాఫీ పొడి వేసుకోండి. బ్రూ కాఫీ పొడి అయినా పర్వాలేదు.
ఏదైనా పర్వాలేదు.
కాఫీ పొడి వాడటం వలన మన జుట్టు అనేది చాలా షైనీగా కలర్ చేంజ్ అవ్వడానికి సహాయపడిద్దండి. అందుకని కాఫీ పొడి వేసుకోండి.
ఇగోమ్మా ఆమ్లా అంటారు ఇది, ఈ ఉసిరికాయ పొడి.
ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, ఉసిరి పొడి 1 స్పూను. ఉసిరి పొడి ఎంత సహాయపడుద్ది, రోజుకు ఒక ఉసిరిగా తిన్నా కానీ జుట్టుకి ఆరోగ్యంగా ఉంటుందండి.
ఆరోగ్యమే కాదు అసలు మనకు కూడా మంచిది అనమాట. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఓపుకుంటే తెచ్చుకోవాలా, మనం తెచ్చుకోలేము అని అనకూడదు అనమాట.
ఇది హెన్నా పొడి అండి, అంటే గోరింటాకు పొడి. చూస్తున్నారు కదా.
ఒక్క స్పూన్ అమ్మా, ప్రతిదీ ఒక్క స్పూనే వేయాలి. గుంటకలర పొడి అమ్మా, అది గుంటకలర ఆకు పొడి వేస్తున్నా.
అంటే భృంగరాజ్ అంటారండి ఇది ఇంగ్లీష్లో, గుంటగలగరాకు పొడి అనమాట. జుట్టుని చాలా బ్లాక్గా తీసుకొని వస్తుంది గుంటగలగరాకు పొడి. దీని విడిగా ఆకులు కూడా మనకు దొరుకుతాయి పొలాల గట్లంబడ, కానీ అది చాలా బాగా పల్లెటూరు వెళ్తే బాగా దొరుకుతాయి. అది ఆ నీళ్ళతో మనం అవి దొరికినాయి అనుకోండి, మీకు ఈ పొడి అవసరంలా. మీరు ఆ నీళ్ళు టీ పొడి మనం తయారు చేసుకుంటాం చూసారా, అందులో ఆకులు వేసుకొని డికాషన్ దింపుకోవచ్చు, ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది.
ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. ఒకటే ఒక్క స్పూన్ వేసాను అన్నమాట,
గుంటగలగరాకు కూడా ఒక స్పూనే వేసుకోండి, అంటే ఒక తలకి సరిపోద్ది మనం ఇప్పుడు తయారు చేసేది.
ఒక్క స్పూనే.
ఇదిగోండి, ఇది వచ్చేసి చండ్ర చెక్క అంటారు. చండ్ర చెక్క అంటే కివిటి అని కూడా అంటారనమాట. చాలా అంటే చెక్కలాగా ఉంటుంది ఇది మనకి. మీకు పేరు కూడా చూపిస్తున్నా అందుకని చెప్పే, చండ్ర చెక్క చూర్ణం. మీరు ఆయుర్వేద షాప్లోకి వెళ్ళి అడిగితే మీకు ఇస్తారు, పొడి ఇస్తారు, చెక్క మనకి ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే అది మన
మన వల్ల కాదు, గట్టిగా ఉంటుంది అనమాట. ఈ మిసలు మెత్త వద్దు కాబట్టి ఇలా మెత్తగా ఉంది. మనకు మెత్త కావాలంటే రాదు, మనం తెచ్చుకుంటే చెక్క
ఎంత దంచినా కానీ మనకి చెక్కలాగా ఉండిపోద్ది, కానీ నలగదు, మెత్తగా రాదు.
రాదు.
ఇందులో బ్లాక్ది ఉంటుంది, మీరు తీసుకొచ్చుకోవాలి. ఇది బ్లాక్ అనమాట. ఇది మీరు వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. జుట్టు చాలా బాగా నలుపు అవ్వడానికి సహాయపడిద్దండి ఇది. కలర్ చూడండి ఎట్లా ఉందో అసలు, చాలా బాగుంటుంది. చెక్క రూపంలో మనకి దొరుకుద్ది, కానీ అది ఊరికే చూడ్డానికి బాగుంటుంది. ఈ పొడి అన్నది మీరు తయారు చేసుకోవడానికి అబ్బా ఎంత కష్టపడాలో. మేము ఒకసారి తీసుకొచ్చి దంచి ఎంత దంచినా కానీ ఓకే.
ఓకే, మెత్తగా రావట్లే, మెత్తగా అయినా మన పని మనకు మెత్తగా కావాలన్నమాట. ఇవ్వండి అమ్మ, ఇవన్నీ వేసాను, ఇప్పుడు కలుపుతాను.
మీకు ఈ చండ్ర చెక్క ఆయుర్వేద షాప్లోనే కాదండి, ఆన్లైన్లో కూడా దొరుకుద్ది. ఆన్లైన్లో అయితే మనకు చెక్క రూపంలోనే దొరుకుద్ది, కానీ ఇంటికి తెచ్చిన తర్వాత మనకు ఉపయోగం ఉండదు, పొడవదు. ఆన్లైన్లో ట్రై చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. కాకపోతే ఆయుర్వేద షాప్లో ఏంటంటే వెంటనే మన ఇంటికి తెచ్చుకుంటాం, ఆన్లైన్లో అయితే కొంచెం టైం పట్టుద్ది అంతే.
ఎంత నల్లగా వచ్చిందో ఎప్పుడే చూసారా, ఎంత నల్లగా వచ్చిందో.
మనం కలుపుకున్న నీళ్లు, మనం వేసుకున్న పొడి కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. ఒక తలకైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది ఇది.
ఒక తలకి అస్సలు సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగోమ్మా, ఇప్పుడు ఇలా పెట్టాను చూసారా, ఇది శుభ్రంగా ఒక పక్కన మధ్యలో పెట్టేసి పెట్టేయండి. పెట్టి దీని మీద ఒక మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఈ రాత్రల్లా ఇలాగే ఉంటుంది. రేపు పొద్దున్న మనకు ఒక ఇంట్లో పనులు అయిపోతాయి కదా 7-8ంటికి, అప్పుడు మన తల రాసుకుంటే సూపర్గా ఉంటుంది. నేను కూడా తీసేది అప్పుడే తీసి మీకు చూపిస్తాను.
చూడండి అమ్మా ఎంత నల్లగా ఉందో, చూసారా ఎలా అయిపోయిందో.
ఇది మార్నింగ్ అండి, మరుసటి రోజు పొద్దున్న. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో అసలు.
చూడు, పెట్టుకొని అట్టు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది పెట్టుకుంటే.
ఇది మీరు ఎలా అప్లై చేయాలంటే ముందుగా మీరు తల మొత్తానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని ఒక 4 గంటల వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవి ఎలాంటి కెమికల్స్ లేనివి కాబట్టి మనకి వైట్ హెయిర్ అన్నది బ్రౌన్ అవ్వడం కోసం మనకు కొంచెం టైం పట్టిద్దండి. కెమికల్స్ ఉంటే మాత్రం 5 నిమిషాల్లో అన్నీ మారిపోతాయి, తెలుపు కాస్త నలుపు. కానీ కెమికల్స్ లేనివి కొంచెం టైమే పడతాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే ఒక 4 గంటల వరకు అలా పెట్టి ఉంచండి. పెట్టిన తర్వాత రోజు అంటే ఆ రోజు షాంపూ చేయొద్దు, ఉట్టి నీళ్ళతోనే పోసుకోండి. మరుసటి రోజు మీరు ఏ షాంపూ అయితే వాడుకుంటారో ఆ షాంపూతో పోసుకోండి.
చూడండి, ఇది ఇలా ఇది ఎప్పుడైనా మీరు చేసుకుంటే ఇనప కళాయిలోనే చేసుకోండి, ఇలాగ నేను చేసినట్టుగా చేయండి. ఎందుకని ఇలాగ ఉంటే ఇప్పుడు ఇది మేము రాసుకుండే వాళ్ళం. కానీ ఒక అమ్మాయి ఫోన్ చేసింది, పెద్దమ్మ నాకు ఊరు వెళ్ళాలా, పండగ ఊరు వెళ్ళాలా, చేసేలాగా నాకు పిలవా అన్నది. అందుకని ఆ అమ్మాయి వస్తుంది, ఆమెకి ఇచ్చేవాళ్ళు, లేకపోతే నేనే పెట్టుకుండేదాన్ని.
ఒకవేళ అమ్మాయి ఒప్పుకుంటే, అంటే కొంతమంది మనకి వీడియోలో కనిపించడానికి ఇష్టపడరు కదండి, ఒప్పుకుంటే అమ్మాయి తలకు పెట్టే చూపిస్తా. ఒకవేళ ఒప్పుకోకపోతే మరి పెట్టలేను నేను. లేకపోతే పెద్దమ్మకే పెడదాం అనుకున్నా ఆ అమ్మాయి పెట్టుకుంటా అని అంటుంది. అంటే పండక్కి సంక్రాంతికి ఊరెళ్ళిద్దంట, తయారు చేసి ఉంటే ఒకవేళ నాకు ఇవ్వమనంది, అందుకని ఆమెకి ఇద్దామని చెప్పి పెద్దమ్మ అంటుంది.